నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Lakshmis sarees Nagole Bandlaguda. Lakshmis sarees నుంచి నేను గత ఒక 1 ఇయర్గా అని చెప్పచ్చండి మాధవరం పట్టు శారీస్ అందిస్తూ వస్తున్నాను. మార్కెట్ రేట్ అంతా వేరు, Lakshmis sarees దగ్గర ఉన్న మాధవరం పట్టు శారీస్ రేట్ వేరు. తన క్వాలిటీతో పాటు క్వాంటిటీ మెయింటైన్ చేస్తూ మంచి ధరలో ఇస్తుందండి. డైరెక్ట్ వీవర్ నుంచి వస్తాయి. మాధవరం పట్టు శారీస్ ఎలా ఉంటాయనేది మీ అందరికీ, అంటే కొన్నవారందరికీ కూడా తెలుసు. నేను కట్టున్నాను కాబట్టి నేను లక్ష్మి దగ్గరే తీసుకున్నాను 3 చీరల దాకా. అవి ఏంటంటే మరీ కంచిపట్టులా కాకుండా, అలా అని మరీ గద్వాల్లా కాకుండా చక్కగా హ్యాండ్లూమ్ పట్టు, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, చూడ్డానికి రిచ్ లుక్లో ఉంటుంది. శుభకార్యాలు ఉన్నవారు ఏంటంటే ఒక అకేషన్లో కట్టుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే వచ్చేది క్రిస్మస్, సంక్రాంతి. ఈ పండుగల్ని పురస్కరించుకుని ఎవరైనా కాస్ట్లీలో కావాలి మంచి పట్టు చీర అని అనుకునేవారు కూడా మీరు ఈ శారీస్ని చూసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఈ చీరలతో పాటు ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి పట్టు శారీస్ని కూడా లక్ష్మిని తెప్పించమని చెప్పాను. ఆ రెండు శారీస్ని ఈరోజు మనం వీడియోలో చూపించబోతున్నామండి. చందేరి కూడా తను బెస్ట్ ప్రైస్లో ఇస్తుంది. చందేరి కూడా డైరెక్ట్ వీవర్ వచ్చి ఇస్తారు. ఇప్పుడే కాదు, డే 1 నుంచి నేను ఇంచుమించుగా 4.5 ఇయర్స్ పైన నేను తన షూట్స్ అన్నీ చేస్తూ వస్తున్నాను కదా. తన శారీస్ అన్నీ కూడా చక్కగా డైరెక్ట్ వీవర్ నుంచే వస్తాయి, మంచి ధరలో మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక మాధవరం పట్టు అయితే ఇక లక్ష్మీదేవి మీరు చూసుకోక్కర్లేదండి. మీకు నచ్చాల్సిందల్లా కలర్, ధర, ఈ రెండు నచ్చేస్తే హాయిగా తీసేసుకోవచ్చు. క్వాలిటీ బాగుంటుంది, ధర విషయంలో కూడా చాలా మంచి ధర తను ఇస్తుంది. సో ఇక మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి మీకు ఆ శారీస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మీరు ఆ శారీస్ చూసుకోండి. నచ్చింది ఏదైనా ఉంటే మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. చాలా స్టోర్స్ వస్తాయి, చాలా వెరైటీస్ వస్తాయి. కానీ నేను 4 ఇయర్స్ నుంచి జర్నీ చేస్తూ రెగ్యులర్ అలవాటైన వాళ్ళవే నేను ఇలా వెకేషన్కి వచ్చినప్పుడు కూడా ఇవ్వడానికి గల కారణం ఏంటంటే వారి యొక్క క్వాలిటీ నాకు తెలుసు, వారి ధర తెలుసు, చక్కటి క్వాలిటీ మంచిగా ఇస్తూ ఉంటారు. సో ఇది దృష్టిలో పెట్టుకుని నేను మీకు అందించడం జరుగుతుందండి. మీరు కావాల్సిన వారు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. Lakshmis sarees Nagole Bandlaguda నుంచి ఈరోజు మనం ప్యూర్ హ్యాండ్లూమ్ మాధవరంతో పాటు చందేరి చీరలు కూడా చూసేద్దాం.
నమస్తే అండి అందరికీ, welcome to Nagasree Diaries channel అండి. చాలా అంటే రోజుల తర్వాత మీ ముందుకు మళ్ళీ మాధవరం చందేరి పట్టుతో వచ్చానండి. మాధవరంకి చందేరి పట్టులకి మీరిచ్చే రెస్పాన్స్ అయితే మన స్టోర్ నుంచి ఎప్పుడు శారీస్ వచ్చినా మామూలు రెస్పాన్స్ ఇవ్వట్లేదండి. అందుకే ఆఫ్లైన్ కూడా ఈసారి అసలు ఆన్లైన్ చేయడానికి పాసిబిలిటీ కాకుండా మనకి ఆఫ్లైన్ శారీస్ ఆఫ్లైన్ వాళ్ళే ఎక్కువ తీసుకున్నారండి. మాధవరం అనేది మళ్ళీ రీస్టాక్ చేశానండి. చాలా కొత్త వెరైటీస్ వచ్చాయి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అవి చాలా ఉన్నాయండి. వీడియో అస్సలు ఫుల్ లెంత్ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఏది స్కిప్ చేసినా మంచి కలర్ కాంబినేషన్ అనేది మిస్ అయిపోతారండి. అలానే చందేరి పట్టులో కూడా అండి చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి, బాగున్నాయి. ప్రైజెస్ కూడా ఎప్పుడు ఇచ్చే ప్రైజెస్ ఏనండి, జెన్యున్ ప్రైజెస్.
ఇంకొకటి ప్యూర్ ఉంటే ప్యూర్ ఉందని చెప్తా, సెమీ ఉంటే సెమీ ఉందని చెప్తా. ఓల్డ్ స్టాక్ అస్సలు పెట్టనండి, పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆడ మాకు శారీసే మిగలటం లేదండి. అందుకని ఎవరెవరియో మాటలన్నీ ఇట్లా వదిలేసేసేయండి. చక్కగా మీకు శారీ వీడియో రిలీజ్ అయిన తర్వాత మీకు నచ్చింది బుక్ చేసుకోండి. మనం మాధవరము మేడంతో స్టార్ట్ చేసిన కానించి నా దగ్గర ఒక్క పీసు కూడా ఉండట్లేదండి. వచ్చినవి వచ్చినట్టు అయిపోతున్నాయి. ఏదన్నా వచ్చినప్పుడు మనకి వీడియోలు చేద్దామంటే కూడా ఆఫ్లైన్ కస్టమర్స్ వస్తూనే ఉన్నారు, లేదంటే వీడియో కాల్ చూసి బుక్ చేసుకుంటున్నారు. అందుకని అసలు మాకు మిగలాల్సిన అవసరం కూడా రావట్లేదండి. మీ వలన అందరు కూడా అలా సపోర్ట్ చేస్తున్నారు, అందరికి కూడా చాలా thanks అండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్తా మాట్లాడుకుందామండి. ఇవి రెగ్యులరేనండి, కాకపోతే ఒక్కొక్క కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా మారిపోతున్నాయి. పట్టు క్వాలిటీ ఏంటి ఏంటి అనేది కూడా మొత్తం క్లియర్గా చెప్తాను, ఓకేనా అండి. ఫస్ట్ చూపించేది మనం పీచ్ పింక్లోనండి. పీచ్ పింక్లో ఇట్లా గ్యాప్ స్టైల్ థ్రెడ్ బూటీ వస్తుందండి. పళ్ళు కూడా ఇట్లా జెరీ వీవింగ్ బూటీ వస్తుంది. ఏంటంటే వాళ్ళు ప్రైజెస్ ఎక్కువ వేసుకున్నది కాక జెన్యున్గా ఇచ్చే వాళ్ళని కూడా వేరేగా చెప్తున్నారండి. మార్కెటే అలా తయారైపోయింది, ఏం చేయలేకపోతున్నామండి. శారీ అంతా కూడా కంటిన్యూ బూటీ ఉందండి. ఒకటి యాజ్ ఓపెన్ చేసి చూపిస్తున్నామండి, మిగతా అన్ని ఇలా పట్టుకుంటాను చూడండి. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందండి. ఇది మనం ఆఫ్టర్ డిస్కౌంట్ 9,500 అండి. మేడం ఛానల్ నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఈ ప్రైస్ అంటే వీడియో కాల్లో బుక్ చేసుకున్నా ఎట్లా బుక్ చేసుకున్నా కానీ మనము 9,500కే ఇస్తున్నామండి. nagasree diaries ఛానల్ నుంచి వచ్చే వాళ్ళకి ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నా అండి డైరెక్ట్గా నేను. మన మేడం ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు అండి, ఇవి మనం ఏ రేటుకి ఇస్తున్నాము, మన క్వాలిటీ ఏంటి అనేది అందరికీ తెలుసు. తర్వాత సీ బ్లూ చూపించానండి, సీ గ్రీను. ఇప్పుడు వచ్చేసి మనకి ఎల్లోలో కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. ఇది వచ్చేసి ఇది గ్రీన్ షేడ్ అండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది పట్టు బై పట్టు నేత అండి. ఇది వచ్చేసి పట్టు బై పట్టు నేత అండి. గ్యాప్ స్టైల్లో ఇచ్చారు. మొత్తం కూడా ఊసి డిజైన్ ఇట్లా సన్న చెక్స్ వచ్చినాయి అండి. ఇదంతా కూడా వీవింగ్ బూటీ ఉంది. గ్యాప్లో కూడా మనకంతా కూడా పీకాక్ తీశారు చూడండి. తర్వాత కంచి బోర్డర్ అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. ఈ ఒక్కోటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయండి. బార్డరు మనకి కంచి చిన్న బార్డర్ ఇచ్చారండి, మీడియం బార్డరు, ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది మనం ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 10,950 అండి. ఓన్లీ ఇంక మీకు ప్రైజెస్ చెప్తా ఉంటానండి. ఇవంతా కూడా 10,950 క్వాలిటీ అనండి, ఒకటే క్వాలిటీ. ఇది ఏంటంటే పట్టు బై పట్టు నేత అండి. ఇప్పుడు ఇదే డిజైన్ మన దగ్గర ప్యూర్లో కూడా ఉందండి, ప్యూర్ పట్టు అండి. అదేంటంటే మనకి కాస్ట్ మారిపోతుంది. ఈ నేత పెట్టేసి మనం 12,500కి అట్లా చెప్పట్లేదండి. ఇది పట్టు బై పట్టు నేత. మనకి ఎప్పుడు మేడం ఛానల్ నుంచి ఎట్లా ఇస్తున్నామో అదే ప్రైజెస్ అండి. ఇంకా మనం కొత్తగా మార్చేది ఏం లేదు. మాకేమన్నా వీవర్ మార్చారనుకోండి మేము కొంచెం మారుస్తామండి అంతే, అంతకంటే వేరే ఏం లేదండి.
ఇది కూడా అండి, ఇది 10,950దేనండి. ప్రతి దానికి కూడా బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుందండి. అందుకనే నేను ఇంకా బ్లౌజ్ ప్రత్యేకంగా ఏం చూపించట్లేదు, ఇలా పట్టుకున్నానండి. నెక్స్ట్ ఇది ఈ డిజైన్ కూడా పట్టు బై పట్టునేతదేనండి. ఇది కూడా 10,950దేనండి. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇంకా కొన్ని అయితే కొత్త కలర్ కాంబినేషన్స్ కూడా యాడ్ అయినాయండి. ఇదైతే ఫస్ట్ టైం వచ్చిందండి మన దగ్గరికి ఇది, ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఏమైనా కాస్ట్ చేంజ్ అయితే చెప్తానండి, లేదంటే మొత్తం అదే ప్రైస్ అండి అప్పటి వరకు చూపించినవి అంతా కూడా. ఇది కూడా 10,950దేనండి. ఇది కూడా ప్యూర్ కాన్సెప్ట్లో అండి, దీంట్లోనే ఉంటుంది చెక్స్ బుట్టి ఉంటుంది, దానికి ఇట్లా కంచి బార్డర్ వచ్చేసి టెంపుల్ వీవింగ్ ఇచ్చారండి సేమ్ దానికి కూడా, కానీ మిడిల్ క్వాలిటీ మార్పు అండి. ఇది పట్టు బై పట్టు అండి, అదేమో ప్యూర్ పట్టు అండి. ఇది కూడా అండి మంచి కలర్ కాంబినేషన్స్ ప్లస్ డిజైన్స్ కూడా బాగున్నాయండి. ఈసారి కొన్ని 2-3 కొత్త డిజైన్స్ కూడా యాడ్ అయినాయి. నెక్స్ట్ ఇదొకటి, ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుందండి. వైలెట్కి మంచి గ్రీన్ కాంబినేషన్ అండి. ఏంటంటే ప్యూర్ కంచిపట్లు అంతంత కాస్ట్ పెట్టలేని వాళ్ళం ఎవరమైనా అండి ఇది ప్రిఫర్ చేస్తున్నారు. అందుకనే కూడా దీనికి ఇంత సక్సెస్ వచ్చింది అనుకుంటున్నానండి నేనైతే నా పరంగా. ఎందుకంటే ప్యూర్ కంచిపట్లు ఇదే స్టైల్లో రావాలంటే 20+ పెట్టాల్సిందేనండి, ఇది మంచి క్వాలిటీ కావాలంటేనండి. అలా కాకుండా అందరూ పెట్టలేరు కాబట్టి పెట్టలేము అంటే నేనైనా అండి, అవసరం ఉంటే పెడతాం, లేదంటే లేదండి. కానీ ఇవి కట్టుకోవాలని ఉంటుంది. ఆ కాన్సెప్ట్లో తీసుకొని వచ్చిన శారీసేనండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఆల్మోస్ట్ అందరం పెట్టగలిగిన, అంటే ఇప్పుడు ఇంట్లో అకేషన్ ఎప్పుడన్నా ఇంకా ఇన్ ఫ్యూచర్ కూడా ఏదైనా అకేషన్ ఉందన్నా కానీ మనం ఇట్లాంటివి బుక్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఒక్కసారి వచ్చిన కాంబినేషన్స్ ఒక్కసారి రావట్లేదండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు సేమ్ అదే వీవర్ ఉంటారు కానండి, కాకపోతే ఒక్కసారి వచ్చిన కాంబినేషన్స్ ఒకసారి రావట్లేదండి. రిపీటెడ్ అడుగుతుంటే అసలు కొన్ని దొరకట్లేదండి. ఇప్పటికీ చాలామంది మన మాధవరం పట్లు వీడియోలు చూసి ఆ శారీస్ పెట్టి మేడం సేమ్ కాంబినేషన్ తెప్పిస్తారని ఎన్నో మెసేజెస్ వస్తాయండి, కానీ దొరకట్లేదు. అందుకే మీకు నచ్చింది మాత్రం ఉంటే వెంటనే బుక్ చేసేసుకోనండి, అస్సలు లేట్ చేయమాకండి. నెక్స్ట్ టైం చూద్దాంలే మళ్ళీ వస్తాయేమో కదా, కానీ వస్తున్నాయి, కానీ కాంబినేషన్స్ రావట్లేదండి. ఆ టైంలో మీకు నచ్చిన కాంబినేషన్ దొరకాలి కదా.
ఇవన్నీ కూడా ప్రైస్ అందుకే మెన్షన్ చేయట్లేదండి. మొత్తం కూడా 10,950దేనండి. ఇది మారిపోతుందండి మనకి కాస్ట్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి 11,500 అండి. ఇది పట్టునైతే కానండి 12,500 అంత పట్టు ప్యూర్ కాదండి, దాని తర్వాత క్వాలిటీ, అందుకని మనకి కాస్ట్ కూడా మారిపోద్దండి. ఇదంతా కూడా పీకాక్స్ వస్తాయి, మనకి కంచి బోర్డర్ వస్తుందండి, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది కూడా 11,500 క్వాలిటీదండి, పట్టువే కానీ 11,500 క్వాలిటీదండి. ఇదంతా కూడా ఇది చూడండి, మధ్యలో థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి. మొత్తం కూడా మనకి పట్టు బోర్డర్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్తో ఇచ్చారండి. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉందండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది 11,500 అండి. ఒక 4 శారీస్ 5 శారీస్ 11,500 ఉన్నాయండి. మళ్ళీ కాస్ట్ మారిపోతుందండి. ఇదిగోండి. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి 12,500 అండి. ప్యూర్ పట్టు అండి ఇది. ఇంక వీటి గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందేనండి. ఇదంతా కూడా గ్యాప్ బోర్డర్ స్టైల్ వచ్చిందండి. దీంట్లో రకరకాల బోర్డర్స్ ఉన్నాయండి. నేను జస్ట్ ఒక్క శారీ శాంపిల్కి ఎలా వస్తుంది అనేది చూపిస్తున్నానండి. పళ్ళు ఇదండి, కంచి వీవింగ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది ఇట్లా శారీ స్టార్టింగ్ నుంచి బుటీ ఉంటుంది, ఎక్కడ మనకి గ్యాప్ అనేది ఉండదండి. చూడండి, అమ్మో ఇవాళ ఈ బ్యాంగిల్ అనవసరంగా వేసుకున్నట్టున్నానండి, తట్టుకుంటుంది. ఇదిగోనండి ఇలా ఉంటుంది మొత్తం శారీ బుటీ కూడా అండి. అదే గ్యాప్తో కంటిన్యూ పళ్ళు ఎండింగ్ వరకు వచ్చినాయండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే లోపల కొంచెం కొన్ని శారీస్కి అట్లా వస్తాయండి, లోపల గ్యాప్ ఎక్కువ ఉండి పళ్ళు వైపు వచ్చేసరికి ఎక్కువ ఇస్తారు. ఇప్పుడు ఇది అట్లా లేదండి, మంచిగా ఒకటే లెంత్లో ఇచ్చారు. నేను ఓన్లీ ఇలా పట్టుకుంటున్నానండి. ఇవన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 12,500కి వస్తాయండి. లాస్ట్ టైం కూడా ఒక 400 500 రేట్ చేంజ్ అయితే నేను చేంజ్ చేశానండి. కానీ మళ్ళీ నేను వీవర్తో మాట్లాడుకొని నాకు మీకు ఇంత బిజినెస్ ఇస్తున్నాను నేను నా వైపు నుంచి, నాకు కంపల్సరీ పాత రేటుకి ఇవ్వాల్సిందని పోట్లాడి నేను పాత రేట్ వేయించుకొని మళ్ళీ మీకు తగ్గించిస్తున్నానండి. నేను ఏంటంటేనండి మీ అందరూ అట్లా సపోర్ట్ చేశారు, నేను ఆ రకంగా కూడా సేల్ చేస్తున్నాను కదా, అందుకని కొంచెం మనం కూడా వీవర్తో మాట్లాడుకొని ప్రైస్ అనేది కొంచెం తగ్గించుకోవటం జరిగిందండి. అందుకే మళ్ళీ పాత ప్రైస్కే ఇస్తున్నాను అండి, 12,500కే ఇస్తున్నాను మీకు.
ఇదంతా చూడండి ఎంత బాగుందో అసలు. ఈ డిజైను, ఈ కలర్ కాంబినేషన్ అయితేనండి ఒక 2 వీడియోస్ బిఫోరో ఏమోనండి మేడం ఉన్నప్పుడు చేసినప్పుడు ఏమన్నా రెస్పాన్స్ వచ్చిందా అండి అసలుకి. మొత్తం దాదాపు ఒక 100 మెంబర్స్ దాకా ఈ చీర పెట్టుంటారండి. అంతమంది కంటే మనం ఇవ్వలేము కాబట్టి అండి ఆ టైంలో ఒకటో రెండో మనం ఆ ఛానల్లో చూపించినప్పుడు అవైలబుల్ వచ్చి ఇచ్చామండి. తర్వాత కొంతమందికి రీస్టాక్ చేసి ఇచ్చాను కానండి, అన్నీ ప్రొవైడ్ చేయలేకపోయినా. అన్ని హ్యాండ్లూమ్స్ అంటే కష్టం అండి, రావు. పవర్లూమ్ అంటే ఎన్నెన్ని తెంచొచ్చండి. ఇది చూసారు కదా, సేమ్ దాంట్లోనే మనకి వైలెట్ బార్డర్ అండి. ఈ పీకాక్ అండి అని చెప్పేసి అందరూ దాన్ని పట్టుకొని చాలా బాగా అడిగారండి అసలుకి. ఇది కూడా చూడండి అండి, ఇదంతా కూడా కుట్టు బార్డర్ వస్తుందండి మీకు. నేను ఇంకా బ్లౌజెస్ అట్లా ఏం చూపించట్లేదండి, ఓన్లీ మీకు కలర్ ఒక్కటి పెట్టి చూపిస్తున్నాను క్లియర్గా. ఇది కూడా 11,500 మిడిల్లో కలిపి కొంచెం మిస్టేక్ అయింది. ఇది 11,500 అండి ఈ క్వాలిటీ. ఇది 12,500 కాదండి, ఈ క్వాలిటీ వచ్చేసి 11,500. ఈ రెండు శారీస్ అండి, ఈ డిజైన్ రెండు శారీస్ మనకి 11,500 అండి. బాగుందండి. ఇది కొత్త డిజైన్ అండి, కొత్త డిజైన్ మంచిగా ఉందండి. కాంబినేషన్ కానీ మొత్తం మీనాకరీ థ్రెడ్ తీశారు, ప్లస్ జెరీ వీవింగ్ తీశారు, చాలా బాగుందండి. ఇది కూడా శారీ వచ్చేసి ఇది మళ్ళీ 12,500 అండి. ఒకవేళ మీరేమన్నా కన్ఫ్యూజ్ అయినా నేనేం కన్ఫ్యూజ్ అవునండి, నేను చెప్తాను. మీకు ఒకవేళ ఏమైనా డౌట్ ఉన్నా నన్ను అడగండి, మెసేజ్ చేయండి, నేను చెప్తానండి. ఇంకా ఫాస్ట్గా తీసేస్తున్నాను అండి, ఇంకా చందేరీలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ పీచ్ పింకుల్లోనే ఎక్కువ వస్తున్నాయండి, ఎందుకంటే మాకు సేల్ కూడా అదే ఎక్కువ ఉంటుందండి. అందుకని నేను దాన్నే ప్రిఫర్ కొంచెం ఎక్కువ చేపించుకుంటున్నాను, మిగతా కలర్స్ కంటే కూడా అవి ఎక్కువ తెప్పించుకుంటున్నానండి. వీటిల్లో కొంచెం ఏంటంటే బూటీస్ చేంజ్, బార్డర్స్ చేంజ్లో తెప్పించుకుంటున్నానండి. లాస్ట్ టైము ఇది ఒక కొత్త డిజైన్ అండి, ఈ డిజైన్ ఇంతవరకు రాలేదండి. ప్యూర్ పట్టులోనే మనకి డిజైన్ కొత్తదండి. మంచి గ్యాప్ స్టైల్లో కంచి వింటేజ్ స్టైల్లో తీశారండి. మనకి బాక్సెస్ టైప్ అంతా కూడా ఈ వీవింగ్ డిజైన్ వస్తుంది చూడండి, మధ్యలో చిన్న బుటీ వచ్చేసి. ఇది మనకి లుక్ లైక్ ఎలా ఉందంటే ఒక 25,000 రూపీస్ శారీ లాగుందండి లుక్, అట్లా ఉంది. క్వాలిటీ అదని చెప్పట్లేదండి, క్వాలిటీ అలా ఎలా వస్తుంది లేకనండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది కూడా 12,500 అండి. బార్డర్ వచ్చేసి గ్యాప్ స్టైల్ అండి. దాంట్లో ఇంకొక కలర్ వచ్చిందండి. ప్రజెంట్ రెండు కలర్స్ వచ్చినాయండి వీవర్ దగ్గర నుంచి మనకి ఈ డిజైన్లో. కంటిన్యూ 12,500 ఏనండి. ఇంక ఎండింగ్ వరకు 12,500 వరకే ఉన్నాయండి ఈ మాధవరంలో ఇప్పుడు మనం చూపించబోయేవి. ఏది మిడిల్ చేంజ్ ఏం లేవు.
ఒకవేళ మీకు అర్థం కాకపోయినా మేము వీడియో కాల్లో కూడా చూపిస్తామండి. ఒకవేళ I mean వీడియోలో మాకు సరిగా అర్థం అవ్వట్లేదండి అని అన్నా కానీ వీడియో కాల్లో కూడా చూపిస్తాము. మీకు నచ్చింది పిక్ చేసుకోవచ్చు. ఉన్నవన్నీ పెట్టేశానండి. ఇప్పుడు కొత్త స్టాక్ ఏమేమి వచ్చినాయో అవన్నీ పెట్టేశాను వీడియోలో. ఆ మేతి గ్రీన్ స్నఫ్ కూడా లాస్ట్ టైం ఎవరు అడిగారండి, అసలు ఎంతమంది అడిగారండి ఆ కలర్ కూడా. ఇదండి ఇంతవరకు మనం చూపించినవన్నీ కూడా మాధవరం అండి. నెక్స్ట్ వచ్చేసి మనం చందేరిలోకి వెళ్ళిపోదామండి. చందేరిలో ఈ డిజైన్ గుర్తుపట్టి ఉంటారండి. మనం ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది 6,750కో ఏమి ఇచ్చామండి. ఒక స్నఫ్ కలర్ అను పింకు ఈ కలర్ మూడు చూపించామండి. ఆ మూడు ఎంత మంది అడిగారోనండి రీస్టాక్, కానీ ఒక బ్లూ ఒకటే మనకి వీవర్ దగ్గర నుంచి వచ్చిందండి. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ మనం 6,750కి ఇచ్చామండి. అప్పుడు వీడియో చేసినప్పుడు మేడం ఉన్నప్పుడే చేసామండి. ఇది బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి మనకి. శారీ అంతా కూడా బూటీ ఉంటుందండి. ఇది ఒక్కటే వచ్చిందండి రీస్టాక్లో. ఆ కలర్ మిగతా కలర్స్ అవైలబుల్ రాలేదు. చాలామంది స్నఫ్ పీచ్ పింక్ ఏదో చేసామండి, అవి కూడా మాకు రీస్టాక్ చేయరా అని చాలామంది అడిగారండి. ఇదిగోండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. పట్టు క్వాలిటీ చూసారు కదా, షైనింగ్ కానీ శారీ మీ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఏదో వీడియోలో ఇట్లా చూపించి ఇంటికి వచ్చిన తర్వాత వేరేది ఏం ఉండదండి. ఇది ఏం చూపించామో అదే ప్రోడక్ట్ మీ ఇంటికి వస్తుందండి. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి. ప్లెయిన్ పట్టు బార్డర్ వచ్చింది మనకి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ. మనకి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 7,250కి వస్తుందండి. ఇదిగోండి, ఇదేమో ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 7,550 వస్తుందండి. ఇది ఒక కొత్త డిజైన్ అండి, ఇంతకుముందు చూపించింది ఏమీ కాదు. ఇవి కొత్తవేనండి మనకి డిజైన్ కానీ. ఇది బార్డర్ మీద కూడా వీవింగ్ వచ్చిందండి. ఇదంతా కూడా మనకి పీకాక్ వీవింగ్ చాలా బాగుంది. దాంట్లో ఇంకొక కలర్ అండి, రెండు కలర్స్ వచ్చింది ప్రజెంట్. ఇది 7,500 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 7,500. ఈ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. ఏది కూడా స్కిప్ చేయమాకండి, మీరు కంటిన్యూ వీడియో చూడండి. మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ వచ్చినాయండి. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా కాంబినేషను. ఇదేమో కోరా పట్టు అండి, చందేరి ప్లస్ పట్టు కోరా అండి, రెండు మిక్స్ అయిందండి. ఇది వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వచ్చింది, మీనాకారి బుటీతో వచ్చిందండి. ఫస్ట్ చూపించిన పింక్లో బ్లాక్ వచ్చిందండి. ఇదిగోండి బ్లాక్ ఇక్కడ ఉంది. ఇది 7,250 అండి.
ఈ క్వాలిటీ కూడా మనకి 7250దేనండి. దాంట్లోనే రెడ్ అండి, మళ్ళీ రెడ్ బూటీలోనే రెడ్. ఇది 75 అండి, ఆఫ్టర్ డిస్కౌంట్ 75 క్వాలిటీ అండి. ఇది అంటే మనం ఇచ్చే ప్రైస్ అండి, 7 క్వాలిటీ అన్ని చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకి కడ్డీ బోర్డర్ స్టైల్లో వస్తుందండి. మధ్యలో కూడా దీనికి కూడా చక్కగా సిల్వర్ బూటీ వీవింగ్ వచ్చి దాంట్లో చిన్న not work లాగా మనకి మీనాకారి థ్రెడ్ తీశారండి. కడ్డీ బోర్డర్ స్టైల్లో మనకి కంచి బోర్డర్లో ప్లెయిన్ కడ్డీ బోర్డర్ ఎలా ఉంటుంది అలా సిల్వర్ కడ్డీ బోర్డర్ అండి. ఇదంతా కూడా మనకి ఇది పట్టు క్వాలిటీ కూడా మళ్ళీ దీని లెవెల్ ఒక్కొక్క నెక్స్ట్ స్టెప్ స్టెప్ వైజ్గా వేసుకుంటూ వచ్చానండి నేను. క్వాలిటీ అంతా కూడా చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయినే వస్తుందండి, ఇంకా దీంట్లో ప్రత్యేకంగా ఏం లేదు. స్టార్టింగ్ నుంచి బుటీస్ అనేది ఉంటుందండి. ఇవి ఈ క్వాలిటీ వచ్చేసేమో మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 8500కి వస్తాయండి ఇవి. దాంట్లో 3 కలర్స్ వచ్చినాయండి. ఇది కూడా ఇది ఒక కొత్త డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది డిజైన్ కానీ కలర్ కానీ ప్లెజెంట్గా ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి పట్టులోనండి, మొత్తం కూడా పట్టు క్వాలిటీలోనే. ఇప్పుడు చూపించింది కూడా పట్టు క్వాలిటీ అండి, కూర ఏం మిక్సింగ్ లేవు దీంట్లో, పట్టు క్వాలిటీలోనే చూపించాము. ఇది వచ్చేసి మనకి 95 క్వాలిటీదండి ఇది. అసలు చూడండి ఎంత బాగుందోనండి ఇది డిజైన్ కానీ. ఇది ప్యూర్ బనారస్కి వస్తాయండి ఇట్లాంటి స్టైల్లో మనకి వీవింగ్ అనేది సేమ్ అదే స్టైల్లో వచ్చిందండి. అందుకే అసలు చాలా చక్కగా ఉందండి అసలుకి. మంచి గ్రీన్ కలర్ కానీ లేదంటే సెల్ఫ్ బ్లౌజ్ వేసుకొని ఏదైనా గ్రీన్ కలర్ థ్రెడ్ వర్క్ చేయించుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇది 95దేనండి. నెక్స్ట్ ఇది ఒకటండి. ఈ క్వాలిటీ కూడా మనకు 95 క్వాలిటీ అనండి, పట్టు క్వాలిటీ ఇది. ఇది లాస్ట్ టైంది రీస్టాక్ అండి. ఇవాళ మార్నింగ్ రెడ్లు ఎన్ని 10 చెప్పానండి. ఈ రెడ్ పీసెస్ నేను 10 చెప్తే ఒక 10 అదే 2 మాత్రమే పంపించారండి. నేను నైటే పార్సిల్ వచ్చింది, కరెక్ట్గా ఇవాళ ఓపెన్ చేసి నేను చూపిస్తున్నానండి. రీస్టాక్ అడిగిన వాళ్ళకి ఒక ఇద్దరు మేడమ్స్ అయితేనండి పాపం కంటిన్యూగా పెట్టారండి నాకు రోజు వీడియోస్ మనకి రిలీజ్. ఇది 95 క్వాలిటీదండి. ఇది మనకి మనం లాస్ట్ టైము మేడం ఛానల్లో చెప్పింది 95దేనండి, 95 క్వాలిటీ అండి ఇది. రీస్టాక్ అడిగిన వాళ్ళు ఎవరో అప్రోచ్ అవ్వండి మేడం, ఇది వీడియో రిలీజ్ అవ్వగానే చూడంగానే. ఇది కూడా చూడండి అండి, ఫస్ట్ టైం వచ్చిందండి. కొంచెం ఈ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ పట్టు క్వాలిటీ కూడా చూడండి అసలు ఎంత బాగుందోనండి అసలుకి. ఇది 95దేనండి. ఇవి వచ్చేసి మళ్ళీ 85 అండి. ఇదంతా 85 క్వాలిటీ. ఇది కూడా కొత్త డిజైనేనండి.
Colour combination చాలా బాగుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా మంచి ప్లెజెంట్గా ఉంది. పింక్ చూపించాం కదండి, దాంట్లో కలర్ అండి ఇది వచ్చేసి. ఎల్లో కూడా, పింక్ చూపించిన దాంట్లో ఎల్లో కూడా అండి. నెక్స్ట్ టిష్యూలు అండి. ఇంక ఈ టిష్యూలకైతే చెప్పే పనే లేదండి. మన దగ్గర ఎంత మంచి రెస్పాన్స్ వస్తుందోనండి అసలుకి. చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎప్పుడు మనం ఎన్ని ఒకటి పెట్టిన రెండు పెట్టినండి, ఆ టైంకి ఎన్ని అవైలబుల్ ఉంటే అన్ని పెట్టినా ఫాస్ట్గా బుకింగ్ చేసుకుంటున్నారండి. ఇది చూడండి, మంచి థ్రెడ్ వీవింగ్ బోర్డర్ లాగా వచ్చిందండి. మనకు చూస్తే అట్లా అనిపిస్తుంది, కానీ మంచి కంచి బోర్డర్ అండి, చాలా బాగుంది. పళ్ళు కూడా చూడండి ఎంత అందంగా ఉందనండి అసలుకి. ఇది వచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 9550 అండి. ఎప్పుడు ఇచ్చే ప్రైజేనండి, ఏం చేంజ్ అవ్వలేదు. జస్ట్ మళ్ళీ కొత్త కలర్ కాంబినేషన్స్ వచ్చినాయని పెట్టాను. ఇది ఏక్నాల్ వీవింగ్లోనండి, టిష్యూలోనే కానీ కొంచెం కాస్ట్లీదండి. ఆ మూడేమో 95 అండి. ఇది వచ్చేసేమో మనకి 10,500కి వస్తుందండి. ఇది ఏక్నాల్ వీవింగ్లోనే అండి. ఇది పట్టు టిష్యూ పట్టు క్వాలిటీ కూడా ఇదిగోండి, దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉందండి, కానీ ప్యూర్ క్వాలిటీ ఇది చాలా బాగుందండి. 10,500కే వస్తుందండి. ఇంకా అది నొక్కి ఎందుకు చెప్పానంటే మీకు <laughs> ఆల్మోస్ట్ మన ఛానల్ అందరు చూసే వాళ్ళకి అర్థమైపోతుంది కాబట్టి అండి, ప్యూర్ క్వాలిటీ. తర్వాత నెక్స్ట్ ఆల్ ఓవర్లోనండి. ఇంకా ఆల్ ఓవర్లో అయితే మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 12,500 అండి. ఇది కంప్లీట్ అంతా కూడా శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి, పట్టువేనండి. దీంట్లో ఎటువంటి చేంజెస్ లేవండి, నేను నొక్కి మరీ చెప్తున్నాను. దాదాపు ఈ శారీస్ అమ్ముతున్నప్పటి నుంచి నేను ఒకళ్ళే వీవర్ అండి. నేను వీవర్స్ని కూడా మార్చను, ఎందుకంటే వీవర్స్ని మారిస్తే క్వాలిటీ ఖచ్చితంగా కొంచెమన్నా చేంజ్ అవుతాయండి. అందుకే మనం మార్చే ప్రసక్తే లేదండి. మనం స్టిల్ ఏ శారీస్ అయినా అండి, నేను కొంచెం ఒక్కసారి వాళ్ళతో ట్రావెల్ చేశాను అని అంటే అదే వీవర్స్ని నేను కంటిన్యూ చేసుకుంటానండి. నేను పొద్దుగూకులు వీవర్స్ని మార్చనండి. నేను మన ప్రోడక్ట్ అంటే మనకి ఏది ఇవ్వాలి, ఎటువంటి క్వాలిటీ ఆ మేడం లైక్ చేస్తారు అనేది తెలుస్తుందండి. అందుకని చెప్పేసి నేను వీవర్స్ని అసలు మార్చనండి. నేను మనకి అదే వీవర్ అండి, అదే క్వాలిటీ, అసలు క్వాలిటీలో ఎటువంటి చేంజ్ లేదండి. చూసారు కదా, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మా మేడం ఉంటే అసలు ఇంకా ఫుల్ మీకు ఇంకా బాగా చెప్పేవాళ్ళు దీని గురించి. అంత బాగుందండి కలర్ అసలుకి సెల్ఫ్ వీవింగ్తో వచ్చింది ఇదంతా కూడా. ఇది లాస్ట్ టైం ఎవరో రీస్టాక్ అడిగారండి, అందుకని పెట్టాను. ఇది 10,950దేనండి. మనం లాస్ట్ టైం చెప్పింది 10,950దేనండి. ఇది మళ్ళీ ఆల్ ఓవర్కి వచ్చామండి. 12,500 ఆఫ్టర్ డిస్కౌంట్ 12,500 అండి. ఇంకా దీని మీద అంటూ డిస్కౌంట్ ఏం లేదండి మేడం.
ఎందుకంటే చాలామంది మెసేజెస్ చేస్తారండి, మేము చందేరి వాళ్ళమండి మేడం ఒక్కసారి మా ప్రొడక్ట్ చూడమని చాలామంది మెసేజెస్ చేస్తారండి. ఇంకొకటండి, ఈ మధ్య మాకు ఇవ్వకుండా ఇచ్చినామని కూడా చాలామంది చెప్పుకుంటున్నారండి. ఏమైతుందంటే యూట్యూబ్లో ఇన్స్టాల్లో చూస్తున్నట్టున్నారండి, పలానా వాళ్ళకి మేము ఇస్తాం మేము ఇస్తాం అని చెప్పుకుంటున్నారండి. అస్సలు నమ్మొద్దండి ఎవరైనా కానీ, నేను చెప్తున్నానండి. మాకు ఇస్తున్నారని నేను చెప్పుకునేసరికి కొంతమంది మేము పిలుస్తున్నామని నాకు పర్సనల్గా ఫోన్లు చేశారండి. లేదండి, అసలు ఆ వీవర్ ఎవరో కూడా మాకు తెలియదని చెప్తున్నాను. ఇదిగోనండి, ఇదంతా ఆల్ ఓవర్ వీవింగ్ అండి. మాకు జస్ట్ వాట్సాప్ నుంచి వాళ్ళు మేము పలానా వీవర్స్ అని మెసేజ్లు చేస్తారు. ఓకేనండి, మాకు రిక్వైర్మెంట్ లేదని పెట్టేస్తానండి. వాళ్ళని నొప్పించి మాట్లాడనండి, ఎందుకంటే ఎవరి ప్రొడక్ట్ వాళ్ళు చెప్పుకుంటారండి. మనం తీసుకోవాలా వద్దా అనేది మన చాయిస్ అండి. మంచిది ఇది కలర్ కాంబినేషన్ ఓపెన్ చేసి వేస్తుంటే మా షాప్లో దేవి అంటుందండి, అబ్బా ప్యూర్ జెరీ కోట లాగుంది మేడం, అసలు ఇది కలర్ ఎంత బాగుందని అని చెప్పేసి. చాలా బాగుందండి. ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేస్తున్నారండి వీవర్స్, మేడం ఛానల్ చూసి మాకు నెంబర్స్ తీసుకుంటున్న, స్క్రీన్ మీద నెంబర్స్ వస్తాయి కదండి మావి, చేసినా మేము చెప్తాం మాకు ఆల్రెడీ ఉన్నారండి వీవర్స్, వద్దండి ఏదైనా అవసరం ఉంటే చెప్తాంలేండి అని చెప్పేసి స్మూత్గా చెప్పి వదిలేస్తానండి నేను. ఇది లెహరియా స్టైల్లో భలే తీశారండి. మంచి క్రీమ్ వైట్ అండి, చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి లైట్ వైలెట్ కలర్ అండి. మన మేడం ఛానల్ వల్ల ఒక్క మీ వల్ల మీకే కాదండి, వీవర్స్కి కూడా చాలా బాగా పని దొరికే వాళ్ళకి పని దొరుకుతుంది. ఇంకొకటి ఈజీగా ఫోన్ నెంబర్స్ అంటే ఎవరెవరు సేల్ చేస్తున్నారు, ఏంటి మార్కెట్లో ఎవరున్నారు, ఏంది ఏం వెరైటీ ఉన్నాయని కూడా ఇప్పుడు వీవర్స్ మధ్య కూడా కాంపిటీషన్ మొదలైందండి. ఇది కొత్త కలర్ అండి, కొంచెం ఆలివ్ గ్రీన్ షేడ్లోనే మనకి డార్క్ వస్తుందండి, చాలా బాగుంది కలరు. మంచి మీనాకారి వర్క్లో ఇచ్చారండి అసలుకి. పట్టు పింక్ అండి, ఇంక అసలు శారీ చూసుకునే పనే లేదండి, అంత బాగుందండి. మంచి ప్యూర్ కంచి పట్టు స్టైల్ లాగా ఉందండి అసలు ఆ కలరు, ఆ బోర్డర్ కానీ అది ఎంత బాగుందనండి ఇది. నెక్స్ట్ ఇదిగోండి చందేరీలోనే. ఇవన్నీ కూడా మనం ఒకటే క్వాలిటీ ఇవ్వండి, దీంట్లో క్వాలిటీ ఏం చేంజ్ అయ్యేది లేదు. మిడిల్లో వేరే క్వాలిటీ చేశారు, అందుకే రేట్ మార్చి చెప్పేశానండి. ఇవన్నీ ఎందుకు మధ్యలో రేట్ చెప్పట్లేదంటే ఒకటే క్వాలిటీదండి. ఇది కూడా అండి లాస్ట్ టైము మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఈ కలర్కి కూడా. ఈ బనారసి బోర్డర్ మేడం ఒక కలర్ను పట్టుకొని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారండి, బాబోయ్ అందరూ అదే కలర్ కావాలని అడిగారండి. కానీ ఎన్ని ఒకసారి వచ్చినాయి, ఆ లూమే తీసేశారంట, ఆ డిజైన్ వేరే కలర్స్ పెట్టారంట. వద్దు ఆ కలరే కావాలని నేను అడిగానండి. ఇది కూడా చాలా బాగుందండి, ఆ సీ బ్లూ లాగానే ఇది కూడా చాలా లుక్ ఉందండి. మంచి స్కై బ్లూ కూడా రెగ్యులర్ స్కై బ్లూ కాదండి, ఒకలాంటి పేస్టల్ బ్లూ వచ్చింది. శారీ అయితే సూపర్ ఉందండి అసలుకి.
ఇది మనకి కలనేత పింక్ అండి. నెక్స్ట్ లాస్ట్ వైలెట్ కలర్ అండి. ఇదండి ఈ వీడియోలో మీకు చూపించిన వెరైటీస్ అన్నీ కూడా నచ్చినాయని అనుకుంటున్నానండి. ఓకేనా అండి?